మీరు చూస్తున్న మిర్చి రకాలన్నీ కూడా కొత్త మిర్చి రకాలండి. అటు కర్నూలు, ప్రకాశం వైపు. మీరు చూస్తుంది కర్నూలు, ప్రకాశం వైపు. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి, కర్నూలుది కొత్త మిర్చి, డీలక్స్ క్వాలిటీ మిర్చి, అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. తేజ మిర్చి కర్నూలు డీలక్స్ క్వాలిటీ మిర్చి. ఈరోజు అనగా డిసెంబర్ 1వ తారీఖు 2025, ఈరోజు సోమవారం. గుంటూరు మార్కెట్ యార్డ్లో 15,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి తేజ మిర్చి. క్వాలిటీ అయితే బాగుందండి, అంత సూపర్ ఏం కాదు కానీ పర్లేదు. ఇప్పుడిప్పుడే కర్నూలు వైపు తేజాలు కొద్దిగా మంచి మంచి వస్తున్నాయి. క్వాలిటీ అయితే డీలక్స్ క్వాలిటీ అండి, బాగానే ఉంది. మీరు చూస్తుంది 341 మిర్చి అండి. మిర్చి రకం వచ్చేసి 341, కొత్తవి, కొత్త మిర్చి, ప్రకాశం వైపు అండి, ప్రకాశం జిల్లా వైపు. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మీడియం బెస్ట్. ఎందుకంటే కొంచెం ఈ మధ్యకాలంలో వర్ష ప్రభావం వల్ల, కొంచెం రైన్ టచ్ల వల్ల కొంచెం మచ్చలు ఉంటున్నాయి. సైజు తక్కువ, రంగు తక్కువ. మీడియం బెస్ట్ కొత్త మిర్చి, మీడియం బెస్ట్ ప్రకాశాన్ని. ఈరోజు గుంటూరు మార్కెట్లో సోమవారం 14,500 జరిగిందండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మీడియం బెస్ట్లు 341లు, లైట్ రంగు, ముదురు రంగు కాదండి, లైట్ రంగు వచ్చింది. మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి ఆర్మూరు మిర్చి అండి. ఆర్మూరు మిర్చి ప్రకాశం వైపీయే, కొత్త మిర్చి అండి. ఆర్మూరు మిర్చి కొత్తవి, ప్రకాశాని, ప్రకాశం జిల్లా వైపు. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ అండి. క్వాలిటీ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. సైజు తక్కువైనా, సైజు తక్కువ ఉంది, కాకపోతే రంగు బాగుంది, మంచి రంగు ఉంది. గులాబీ కలర్ టైపులో బాగా రైతు కూడా డ్రై చేసుకొచ్చాడు. సైజు తక్కువైనా మంచి రంగు ఉందండి. బెస్ట్ క్వాలిటీ కింద 12,700 రూపాయలు ఈరోజు సోమవారం నాడు గుంటూరు మార్కెట్లో అమ్మకం జరిగిందండి.